ఇవ్వండి ఎక్సలేటర్. ఓకే రైట్, ఇవ్వండి ఎక్సలేటర్. ఓకే వెళ్ళిపోండి అంతే. రైట్, ఫుల్ వర్షం బాగా పెరిగింది ఉండంగా. రైట్, వెళ్ళండి. ఎక్కడ బస్సు ఆగింది, స్లో ఉండండి. చినుకులు పడుతున్నాయి, వెళ్ళండి, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి అంతే. రైట్, ఆ బస్సుకి కార్కి ఎంత ఫీట్ ఉండాలంటే మినిమం మనకి 30 అడుగులు గ్యాప్ ఉండాలి. వెళ్ళండి రైట్, వర్షం బట్టి కుమ్మేస్తుంది. వెళ్ళండి రైట్, రైట్గా ఉండండి. ఓకే స్లోగా ఉండండి. మూడు రోడ్ల సెంటర్, హార్న్ వాడండి, కొట్టండి హార్న్, కొట్టండి కొట్టండి హార్న్, హార్న్ కొట్టండి. వెళ్ళండి రైట్. గాలి దుమ్ము వస్తుంది, కొంచెం బ్రేక్, వెళ్ళండి స్లోగా వెళ్ళండి అంతే. రైట్, కొంచెం బ్రేక్, వెళ్ళండి రైట్, వెళ్ళండి. ఓకే కొంచెం బ్రేక్, అక్కడ బస్సు ఆగింది, స్లో ఉండి ఇక్కడ, ఎక్కడ స్లో ఉండి, క్లచ్ మీద స్లో ఉండి, ఫస్ట్ గేర్లో ఉండండి, స్టాప్ అవ్వండి. ఓకే అలా ఉండండి. బస్సు ఆగింది, గాలి దుమ్ము అయితే ఫుల్గా వస్తుంది. పర్లే పర్లే, పైకి లేపుతారా? లేపండి. ఓకే రైట్, స్లోగా లేపుతూ రేజ్ అవ్వండి, రేజ్ అవ్వండి, రేజ్ అవ్వండి. లారీ ఉంది వెనకాల. వర్షం పడిపోయింది. రైట్, పడిపోయింది వర్షం. ఓకే ఓకే హార్న్ వాడండి. ఓకే రైట్, సెకండ్ గేర్ వేసేయండి. రైట్, సరే లేపండి అంతే. చూడండి వర్షం పడుతుంది గట్టిగా. రైట్, ఎదురు చూడండి ట్రాఫిక్ వస్తుంది, హార్న్ వాడండి. రైట్, వర్షంలో డ్రైవింగ్ థ్రిల్లింగ్. రైట్, ఓకే వెళ్ళొచ్చు. స్లో కొంచెం బ్రేక్ ఇచ్చేయండి. ఓకే వెళ్ళండి రైట్. ఓకే హార్న్ వాడండి ఇక్కడ బండి. స్లో కొంచెం బ్రేక్, కొంచెం బ్రేక్. ఓకే రైట్గా ఉండండి. వెనకాల లారీ ఉంది, ఆడు సైడ్ ఇచ్చేద్దాం, ఆడు వెళ్ళిపోతాడు. రైట్గా ఉండండి, ఆడు లారీ వాడు వెళ్ళిపోతారు నిదానంగా. రైట్గా ఉండండి. ఓకే రైట్, స్లో అవ్వండి. ఓకే వెళ్ళండి. వైపర్స్ వేయండి, పెరిగింది వాన. ఓకే చాలా జాగ్రత్తగా ఉండాలి వర్షంలో. ఓకే రైట్, వెళ్ళిపోవచ్చు అంతే. వర్షంలో ఎక్కువ రైట్గా ఉండాలి. చూడండి ఈ సైడే ఉండండి, లెఫ్ట్ మంది రైట్ మంది కాదు, ఈ సైడే ఉండండి. Okay right, వర్షాలు ఏంటంటే మనకేం కనపడదు. కనపడినప్పుడు వైపర్స్ ఏమిటంటే మనకి ఎదరొచ్చే లైటింగ్ బట్టి మనం వెళ్ళాలి. ఏమో చూసుకోండి. ఓకే ఓకే అంతే. ఈ సైడ్ ఉండండి. రైట్ వెళ్ళొచ్చు. ఎక్సెట్రా ఉండండి, ఏమండి ఎక్సెట్రా. ఓకే రైట్ ఏమండి ఎక్సెట్రా. ఓకే వెళ్ళిపోండి అంతే. రైట్ ఫుల్ వర్షం బాగా పెరిగింది ఉన్నాం కదా. రైట్ అంతే. ఓకే కొంచెం బ్రేక్ వచ్చేయండి. ఓకే రైట్ రైట్ సైడ్లో ఉంది. ఓకే కొంచెం బ్రేక్. కుదుపులు ఉన్నాయి కదా, వెళ్ళండి. రైట్ వెళ్ళొచ్చు. ఓకే రైట్ వెళ్ళండి, వెళ్ళొచ్చు. రైట్ ఈ సైడే ఉండండి. ఓకే రైట్ వెళ్ళొచ్చు. రైట్ ఈ సైడ్ ఉండండి. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. రండి. రైట్ ఈ పక్కనే ఉండండి అంతే. రైట్ ఈ సైడే ఉండండి, వెళ్ళండి. రైట్గా ఉండండి. ఎలా ఉంది ట్రాఫిక్ మీకు?
బాగుంది.
ఓకే కొంచెం ఎదరికెళ్ళండి, లెఫ్ట్గా ఉండండి. ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళండి. మూడో గేర్ స్పీడ్ పెంచి మూడో గేర్ కూడా వేసేయండి. స్పీడ్ పెంచమన్నప్పుడు పెంచండి, అదే స్పీడ్లో వేయకూడదు. కొద్ది రేజ్ ఇచ్చిన తర్వాత మూడో గేర్ అప్పుడు వేయాలి. ఓకే వెళ్ళండి లెఫ్ట్, ఇప్పుడు లెఫ్ట్గా ఉండండి. ఓకే రైట్ అంతే. ఓకే స్లో ఉండండి. ఓకే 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 మళ్ళీ స్టార్ట్ అయింది, తగ్గింది, స్టార్ట్ అయింది. రైట్ రోడ్డు మటుకు దిక్కండి, ఏం కనపడుతున్నా? ఓకే స్లో లెఫ్ట్గా ఉండండి. బొంకులోంచి వద్దామంటారా? స్లో ఉండండి. Clutch down, clutch down, clutch down. Slow brake slow ఉండండి. ఫస్ట్ గేర్ వేసేయండి. రేజ్ అవ్వండి, కొంచెం రేజ్ అవ్వండి. స్లో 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 వెహికల్స్ వస్తున్నాయి. ఓకే ఓకే అంతే. బొంకులోంచి ఇలా తిరిగాం, మళ్ళీ రైట్ తిరగాలి మనం. రైట్కి ఇండికేషన్ ఇవ్వండి. ఫస్ట్ క్లచ్ మూసేయండి. క్లచ్ మూసేయండి. స్టాప్ అవ్వండి, బండి వస్తుందా? రేజ్ అవ్వండి, వెళ్ళండి, రేజ్ అవ్వండి. Clutch right. Okay ఇప్పుడు లెఫ్ట్ ఉండండి. రెండు క్లచ్ నొక్కి రెండు గేరేసేయండి. రైట్ వెళ్ళొచ్చు అంతే. అదే పొజిషన్ అన్నమాట. గ్లాస్ దింపేసుకోండి.
అర్థమైంది. చూడండి మీదకి వెళ్తున్నారు. ఓకే, వెళ్ళండి. రైట్ స్లో, కొంచెం బ్రేక్ టచ్. ఓకే, నిదానంగా.